Sweet రాగిపిండి లడ్డూలు వీడియో.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and garden నుండి మా లేటెస్ట్ కుకింగ్. ఈరోజు రెసిపీ ఇక రాగిలు. అంటే చాలామంది ఈ రాగులు ఒట్టిగా జావా ఇవన్నీ చేసేసుకుంటారు, అలాగే రాగి ముద్ద చేసుకుంటారు. అలాగే ఇప్పుడు రాగి లడ్డూలు తయారు చేసాం మరి మీకోసం. మరి ఈ లేటెస్ట్ అంటే నేను చేసే వీడియో లేటెస్ట్, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. అదే ఈ రాగి లడ్డూల కోసం ఎంతో బలమైనది ఇది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బెల్లం వేసే తయారు చేసాం, ఆర్గానిక్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సరే, రాగులు తీసుకోవాలండి. ఇగో ఇలా నానబెట్టి మొలకొచ్చేటట్టు ఒక్కరోజు నానబెట్టి మొలకొచ్చేటట్టు చేసుకోవాలి. బాగా ముందు కడిగేసి ఇలా నానబెట్టి సన్లైట్లో పెట్టాం. 3-4 గంటలు సన్లైట్లో పెట్టి ఆరిన తర్వాత ఒక్కసారి వేయించుకోండి. ఇంకా పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం సన్నగా కట్ చేసుకొని, మేమైతే బెల్లం ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం. 1 కేజీ రాగుల కోసం 1 కేజీ గుర్తుపెట్టుకోండి. అరకిలో బెల్లం, అలాగే నెయ్యి. ఇదే మనకు కావాల్సింది. మిక్సీలోనే పట్టేసాము రాగులు, మేము పట్టేసాం. మంచిగా మెత్తగా వచ్చింది. జల్లించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో పొడి పొడిగా ఉన్నది కూడా మళ్ళీ ఇంకోసారి జల్లించుకుంటే అయిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం కోరుకున్న బెల్లం రెండు కలిపి మళ్ళీ మిక్సీ పట్టాలి, రెండు వేసి. ఇలా ఉండలు లేకుండా చూసుకోండి. ఇది చాలా బలమైన ఫుడ్డు ఈ లడ్డూలు. చాలా ఈజీ కూడా. ఓన్లీ ఈ నానబెట్టి ఎండబెట్టేసి ఒకసారి వేయించుకుంటే పని అయిపోయింది. పిండి పట్టేయాలి అంతే. ఇప్పుడు నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేటట్టు, ఇది బాగా అంటుకునేటట్టు నెయ్యి కూడా కలపాలి. ఎంతో రుచిగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు మరి ఈ లడ్డూలు. ఇక డైజిన్ విషయానికి వస్తే చాలా మంచిగా అరిగిపోతుంది. ఇంకా పిల్లలు కూడా మన ఏమంటే పిల్లలకు కూడా మోషన్ ఫ్రీ అవుతుంది. అందరికీ కూడా మోషన్ మంచిగా టైట్గా లేకుండా ఫ్రీ మోషన్ అవుతుంది, మంచిగా డైజెన్ అయిపోతుంది. ఈ లడ్డు బలం కూడా చాలా ఐరన్ లడ్డూలు, ఐరన్ ఫుడ్. మరి అప్పుడప్పుడు మనకు కుదిరినప్పుడు ఇలాంటి లడ్డూలు తయారు చేసుకుంటే మరి రుచికి రుచి, బలానికి బలం కూడా ఉంటుంది. మంచిగా సున్నుండలాగా ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.